మలయాళ నటుడు, కేంద్ర సహాయ మంత్రి సురేష్ గోపి గురించి తెలియని వారు ఉండరు. ఆయన ప్రస్తుత రాజకీయాలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయాలలో పెద్దగా సంపాదన లేదని, తాను ఆదాయం కోసం మళ్ళీ సినిమాలలో చేస్తానని బాంబు పేల్చారు ఆయన. దీంతో సురేష్ గోపి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయ్యాయి. దేశంలో అతి కొద్ది మందికి వచ్చే అవకాశం కేంద్ర మంత్రి పదవి. అలాంటి పదవి వదులుకునేందుకు సురేష్ గోపి నిర్ణయం తీసుకోవడం ఒక ఆశ్చర్యమైనటువంటి విషయమని చెప్తున్నారు. మరి ప్రస్తుతం ఆయన పెట్రోలియం శాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో త్రిశూల్ నియోజకవర్గం నుంచి గెలిచి కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. దాదాపు ఏడాది పదవి అనుభవించినటువంటి ఆయన సినిమాల వైపు ఇప్పుడు మొగ్గు చూపుతున్నారు. డబ్బులు రాజకీయాల్లో సంపాదించుకోలేకపోయానని, ఆదాయం కోసం సినిమాలు చేస్తానని ప్రకటించారు. అయితే సురేష్ గోపి చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో A P deputy C M Pawan Kalyan గారు కూడా అందరూ ఆయన్ను గుర్తు చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఏపీ డి ముఖ్యమంత్రి పదవికి రాజీ ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని, సినిమాలు చేసి ఎక్కువ సంపాదించాలని ట్రోలింగ్ చేస్తున్నారు. ఏపీ రాజకీయాల్లో పెద్దగా ఒరిగిందేమీ లేదని, సురేష్ గోపి తరహా సినిమాలు సినిమాలు కూడా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరి దీనిపైన పవన్ కళ్యాణ్ గారు ఎలా రియాక్ట్ అవుతారు అన్నది చూడాలి. నమస్తే.